ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి తమలో ఎవరు గొప్ప అనే విషయంపై వాదించుకున్నారు. వారి వాదనను పరిష్కరించడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభంగా వారి మధ్య ప్రత్యక్షమయ్యారు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం కనుగొన్న వారే గొప్పవారని శివుడు ప్రకటించారు. బ్రహ్మ హంస రూపంలో ఆ స్తంభం శిఖరం ఎత్తు కనుక్కోవడం కోసం పైకి ఎగిరారు. విష్ణువు వరాహ రూపంలో ఆ స్తంభం మొదలు కనుక్కోవడానికి భూమిలోకి లోతుగా తవ్వుతూ వెళ్ళిపోయాడు. విష్ణువు ఎంత ప్రయత్నించినా స్తంభానికి అంతం లేదని గ్రహించి వినయంగా తన ఓటమిని అంగీకరించారు. అయితే బ్రహ్మ తన అహంకారం వల్ల తన శిఖరాన్ని కనుగొన్నానని అసత్యం పలికారు. పైన నుండి పడిపోతున్న తాళం పువ్వును తప్పుడు సాక్ష్యంగా చూపారు. కానీ శివునికి తెలుసు బ్రహ్మ అబద్ధం చెప్తున్నాడని. బ్రహ్మ అబద్ధానికి ఆగ్రహించిన శివుడు బ్రహ్మకి ఉన్న 5 శిరస్సులలో 5వ శిరస్సును ఖండించి భూమిపై బ్రహ్మకు ప్రత్యేకంగా ఆలయాలు ఉండవని శపించారు. విష్ణువు యొక్క వినయానికి సంతోషించిన శివుడు ఆయన్ను ఆశీర్వదించారు. ఆ తర్వాత శివుడే అన్నిటిలోనూ సర్వోన్నతమైన వాస్తవమని, సృష్టి స్థితులకు అతీతమైన ఆది అంతాలు లేని సత్యమని బ్రహ్మ విష్ణువు ఇద్దరు గ్రహించారు. ఈ బ్రహ్మ విష్ణువుల వివాదం కేవలం దేవతలకు సంబంధించిన పౌరాణిక కథ కాదు. ఇది అహంకారం, మోసం యొక్క లోపాలను, వినయం యొక్క ప్రాముఖ్యతను బోధించే లోతైన ఆధ్యాత్మిక పాఠం. బ్రహ్మకు శాపం, విష్ణువుకి ఆశీర్వాదం. ఒకరి కర్మలు, సత్యం పట్ల వారి వైఖరి ఆధ్యాత్మిక పరిణామాలను స్పష్టంగా వివరిస్తాయి. ఆ తర్వాత శివుడు ఆ అగ్నిస్తంభం నుండి శాంతించి ఆ అరుణాచల కొండగా మారారని స్థల పురాణం చెబుతుంది. సంస్కృతంలో అరుణ అంటే ఎరుపు లేదా ఎరుపు రంగులో ఉండేది అని, అచల అంటే కొండ లేదా కదలనిది అని అర్థం. శివుడు ఎరుపు రంగు అగ్ని వంటి కొండ రూపంలో ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఈ ప్రదేశానికి arunachalam అని పేరు వచ్చింది. తమిళనాడులోని తిరువణ్ణామలైలో పవిత్రమైన అరుణాచల కొండల పాదాల చెంత వెలసిన అరుణాచలేశ్వర దేవాలయం హిందూ ధర్మంలో, ముఖ్యంగా శైవ సంప్రదాయాల్లో అంటే శివభక్తులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ దేవాలయం కేవలం ఒక నిర్మాణ అద్భుతం మాత్రమే కాదు, పంచభూతాలలో ఒకటైన అగ్నితత్వానికి ప్రతీకగా నిలిచిన అగ్నిలింగంగా పూజలందుకుంటోంది. ఇక్కడ శివుడు అన్నమలయ్యారుగా, పార్వతీదేవి ఉన్నమలయ్య అమ్మగా కొలవబడుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న అరుణాచలేశ్వర దేవాలయ రాతి నిర్మాణం 9వ శతాబ్దంలో చోళుల కాలంలో నిర్మించబడింది. తర్వాతి కాలంలో విజయనగర పాలకులైన సంగమ, సాలువ, తలువ రాజవంశాలచే, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలచే గణనీయమైన విస్తరణలు, నిర్మాణపు అదన పనులు జరిగాయి. సేయప్ప నాయకర్ కూడా గోపురాల నిర్మాణానికి గణనీయంగా దోహదపడ్డాడు. ఈ దేవాలయం గుడి, ప్రాంగణం అన్ని కలుపుకొని 25 ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటి. దీని అద్భుతమైన వాస్తుశిల్పం, విశాలమైన గోపురాలతో ఇండియా యొక్క శిల్పకళా శక్తిని, ఇండియన్స్ ఆర్కిటెక్చర్ గొప్పతనాల్ని ఆశ్చర్యపడేలా చేస్తాయి. ఈ దేవాలయంలో తూర్పున ఉన్న రాజగోపురం అత్యంత అద్భుతమైనది.
ఇది 11 అంతస్తులు అంటే 66 మీటర్లు లేదా 217 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది భారతదేశంలోని ఎత్తైన ఆలయ గోపురాలలో ఒకటి. ఇతర ముఖ్యమైన గోపురాలలో దక్షిణాన తిరుమంజన గోపురం, పడమర దిక్కున పే గోపురం, ఉత్తరాన అమ్మాని గోపురం ఉన్నాయి. 1000 స్తంభాల మండపం, విశాలమైన ప్రాంగణాల వంటి ఆలయ రూపకల్పన, పరిమాణం భారీ సంఖ్యలో భక్తులను విస్తృతమైన ఆచార కార్యక్రమాలు నిర్వహించడానికి ఉద్దేశించిన ఒక ప్రణాళికబద్ధమైన నిర్మాణ వ్యూహాన్ని సూచిస్తాయి. అరుణాచలంలో అత్యంత పవిత్రమైన ఆచారాలలో ఒకటి గిరి ప్రదక్షిణ. ఈ పవిత్రమైన ఆచారం అరుణాచల కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం. ఈ కొండ స్వయంగా శివుని ప్రత్యక్ష రూపంగా భావించబడుతుంది. అందువల్ల ప్రదక్షిణ చేయడం అంటే జీవన దేవతకు ప్రత్యక్ష ఆరాధన చేయడం. ఈ మార్గం సుమారు 14 కిలోమీటర్ల పొడవు ఉంటుంది మరియు భక్తులు తరచుగా చెప్పులు లేకుండా, ముఖ్యంగా పౌర్ణమి రాత్రులలో ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం గిరి ప్రదక్షిణలు చేస్తారు. గిరి ప్రదక్షిణ మార్గంలో 8 దిక్కులలో 8 లింగాలు ఉన్నాయి. ఇంద్ర, అగ్ని, యమ, నిరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు. ప్రతి లింగం ఒక నిర్దిష్ట దిక్కు, ఒక నిర్దిష్ట దేవతలతో సంబంధం కలిగి ఉంటుంది. ఇందులో తూర్పున ఇంద్రలింగం శ్రేయస్సు, ఆరోగ్యం, నాయకత్వ లక్షణాల కోసం. ఆగ్నేయాన అగ్నిలింగం ఆధ్యాత్మిక శుద్ధి, అంతర్గత శక్తి కోసం. దక్షిణాన యమలింగం దీర్ఘాయువు, అకాల మృత్యువు నుండి రక్షణ కోసం. నైరుతిన నైరుతి లింగం ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ కోసం. పశ్చిమాన వరుణలింగం సంతాన ప్రాప్తి, మంచి పంటలు, కరుణ కోసం. వాయువ్యాన వాయులింగం మానసిక ప్రశాంతత, స్పష్టత, పాప ప్రక్షాళన వంటి కోసం. ఉత్తరాన కుబేరలింగం ఆర్థిక స్థిరత్వం, సంపద కోసం. ఈశాన్యాన ఈశాన్యలింగం ఆధ్యాత్మిక జ్ఞానం, జ్ఞానోదయం, సంపూర్ణ ఆరోగ్యం కోసం. ఇలా గిరి ప్రదక్షిణ ఆచారం అరుణాచల కొండ మొత్తాన్ని ఒక జీవన పవిత్ర స్థలంగా మార్చింది. arunachalam అనేక గొప్ప ఆధ్యాత్మిక గురువులకు ఆశ్రయం కల్పించిన పవిత్ర భూమిగా మారింది. వారిలో శ్రీ శేషాద్రి స్వామిగల్ మరియు శ్రీ భగవాన్ రమణ మహర్షి ప్రముఖులు. 1870 నుండి 1929 కాలం నాటి శ్రీ శేషాద్రి స్వామిగల్ అరుణాచలంతో లోతైన సంబంధం కలిగిన ఒక పూజ్యులైన సాధువు. బాల్యం నుండే ఆయన అద్భుతాలు చేయడం ప్రారంభించారు. ఆయనను బంగారు చేతితో ఉన్న బాలుడు అని పిలిచేవారు, ఎందుకంటే ఆయన తాకిన దుకాణాలలో వస్తువులు వేగంగా అమ్ముడుపోయేవని నమ్ముతారు. ఒక చనిపోయిన పక్షిని తన స్పర్శతో తిరిగి బతికించడం వంటి అద్భుతాలు ఆయన దైవ స్వభావాన్ని చిన్నతనంలోనే స్థాపించాయి. 14 సంవత్సరాల వయసులో ఆయన ఆధ్యాత్మిక మేల్కొల్పును పొంది తిరువణ్ణామలైకి చేరుకున్నారు. అక్కడ అరుణాచలంతో లోతైన అనుబంధాన్ని అనుభవించారు. ఆయన ప్రతి దానిలోనూ దైవాన్ని చూసేవారు. జంతువులను, రాతి స్తంభాలను కూడా పూజించేవారు. ఆయన అసాధారణ శక్తులకు అనేక కథలు ఉన్నాయి. బురదలో కూరుకుపోయిన రథాన్ని తేలికపాటి స్పర్శతో కదిలించడం, వందలాది పక్షులను తన వద్దకు పిలవడం, ఒకేసారి అనేక ప్రదేశాలలో కనిపించడం, బహుళ రూపాలను ధరించడం, ఇతర సాధువుల మరణాన్ని ముందుగానే తెలుసుకోవడం వంటివి శేషాద్రి స్వామిగల్కు ఆపాదించబడిన అనేక అద్భుతాలు. ఈ దిగ్విషయాలు ఆయన ఆధ్యాత్మిక అధికారాన్ని స్థాపించి భక్తులను ఆకర్షించి arunachalam దైవం స్పష్టంగా వ్యక్తమయ్యే ప్రదేశంగా పవిత్రతను బలపరుస్తాయి. ఆధ్యాత్మిక అన్వేషకులలో లోతైన విశ్వాసాన్ని, భక్తిని ప్రేరేపిస్తాయి. ఆయన ప్రధాన బోధనలు దైవానికి సంపూర్ణ శరణాగతి, ఆత్మజ్ఞానం, ఇతరులకు నిస్వార్థ సేవ. ఆయన కామం, లోభం, కాపాన్ని విడనాడమని, సత్యంగతాన్ని కోరమని, భగవంతుని నామాన్ని జపించమని సలహా ఇచ్చేవారు. గిరి ప్రదక్షిణను మొదలుపెట్టింది కూడా ఆయన్నే. ఇది ఇప్పుడు వేలాది మంది భక్తులచే ఆచరించబడుతుంది. శేషాద్రి స్వామిగల యొక్క అత్యంత ప్రాముఖ్యమైన సహకారం భగవాన్ రమణ మహర్షిని గుర్తించడం. పాతాళ లింగ గుహలో తపస్సు చేస్తున్న యువ భగవాన్ని ఆయన గుర్తించి రమణ మహర్షి అసాధారణ మానవుడు కాదని గ్రహించారు. ప్రపంచం పట్ల స్పృహ లేకుండా ఉన్న రమణ మహర్షిని ఆయన సంరక్షించి ఆయన సాధుత్వాన్ని ప్రపంచానికి వెల్లడించారు. రమణ మహర్షి కూడా శేషాద్రి స్వామిగల్ పట్ల లోతైన గౌరవాన్ని కలిగి ఉండేవారు. ఆయన అంత్యక్రియలలో కూడా పాల్గొన్నారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి 1896లో 16 ఏళ్ల బాలుడుగా arunachalam చేరుకున్నారు. ఆయన 1950లో మహాసమాధి చెందే వరకు 54 సంవత్సరాలు అరుణాచలంలో నివసించారు. ఈ కొండను తన జీవితకాల నివాసంగా, తన బోధనలకు కేంద్రంగా చేసుకున్నారు. ఆయన ప్రధాన బోధన నేను ఎవరు అనే ఆత్మ విచారణ మార్గం. అన్ని ఆలోచనలు నేను అనే ఆలోచన నుండి పుడతాయని ఆయన వివరించేవారు. మరియు ఈ నేను యొక్క మూలాన్ని నిరంతరంగా విచారించడం ద్వారా మనస్సు చివరికి దాని మూలంలోకి విలీనమై నిజమైన ఆత్మను వెల్లడిస్తుంది. arunachalam కేవలం ఒక ప్రాచీన దేవాలయం లేదా ప్రాచీన కొండ మాత్రమే కాదు, ఇది ఒక శక్తివంతమైన జీవన ఆధ్యాత్మిక సంస్థ. అగ్నిలింగంగా పరమశివుని ప్రత్యక్ష వ్యక్తీకరణ. దీని శక్తి ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులను, అన్వేషకులను నిరంతరం ఆకర్షిస్తుంది. కార్తీక పౌర్ణమి పండుగ యొక్క వైభవం అరుణాచల ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు పరాకాష్ట. నవంబర్ డిసెంబర్ మధ్య వచ్చే పౌర్ణమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. arunachalam కొండ శిఖరంపై భారీ దీపాన్ని వెలిగించడం ద్వారా శివుని అగ్నిలింగం ఆకాశంలో విలీనం కావడాన్ని సూచిస్తుంది. లక్షలాది మంది భక్తుల నిరంతర ప్రవాహం, మహర్షుల శాశ్వత వారసత్వం, క్రియాశీల ఆశ్రమాలు. arunachalam కేవలం ఒక ప్రాచీన స్మారక చిహ్నం కాదని, అది ఒక శక్తివంతమైన జీవన ఆధ్యాత్మిక కేంద్రం అని సూచిస్తుంది. ఇది కాలాతీత ఆధ్యాత్మిక ప్రవాహాన్ని ప్రదర్శిస్తుంది. ఇది అన్వేషకులను ఆకర్షిస్తూ, రూపాంతరం చెందిస్తూ లోతైన శాశ్వతమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటుంది. arunachalam యొక్క దైవశక్తిని అనుభవించడానికి భౌతిక తీర్థయాత్ర ద్వారా, పవిత్రగిరి ప్రదక్షిణ ద్వారా లేదా శ్రీ శేషాద్రి స్వామిగల్, భగవాన్ శ్రీ రమణ మహర్షి వంటి పూజ్యులైన సాధువుల లోతైన జ్ఞానాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఈ దివ్య అనుభూతిని పొందవచ్చు. ఇప్పటి జనరేషన్కి చాగంటి గారి ప్రవచనాల ద్వారా కూడా అరుణాచల విశిష్టతను తెలుసుకోవచ్చు. ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా arunachalam వెళ్తే మీ అనుభవాల్ని కింద కామెంట్లో పంచుకోండి. వీడియో చూసే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. arunachalam shiva, జై హింద్.